Praise the Lord. Shrimati Charles Cowman గారి రచనల నుండి ఎడారిలో సెలయేర్లు అను గ్రంథము నుండి అనుదిన ధ్యానములు. యెహోవాయందు నమ్మిక ఉంచి మేలు చేయుము. కీర్తన గ్రంథం 37 అధ్యాయము 3వ వచనము. ఓసారి ఓ నల్లజాతి స్త్రీని కలిశాను. ఆమె చాలా పేదది. రోజు కాయకష్టం చేసి పొట్ట పోషించుకునేది. కానీ ఆవిడ సంతోషం జయ జీవితం అనుభవించే క్రైస్తవురాలు. మరో క్రైస్తవ స్త్రీ ఆమెతో అంది, సరే కాని నాన్సీ, ప్రస్తుతం నువ్వు సంతోషంగానే ఉన్నావు. అయితే ముందు కాలంలో ఎలా ఉంటుందో అన్న విషయాన్ని కూడా కుదురుగా ఆలోచించాలి మరి. ఉదాహరణకి చూడు, నీకు జబ్బు చేసిందనుకో, నువ్వు పని చేయలేకపోతావనుకో, లేకపోతే ఇప్పుడు నువ్వు పని చేస్తున్న ఇంటి వాళ్ళు ఈ ఊరు వదిలి వెళ్ళిపోతారనుకో, ఇంకెవరు నీకు పని ఇవ్వరనుకో, లేకపోతే ఇక చాలండి నాన్సీ గట్టిగా అంది. నేనెప్పుడూ అలాంటివి అనుకోను. యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు. ఏమండి, ఈ అనుకోవడాలే మిమ్మల్ని ఎప్పుడూ మొహం వేలాడేసుకొని ఉండేలా చేస్తున్నాయి. వాటినన్నిటినీ వదిలిపెట్టి దేవుడిపైన నమ్మకముంచండి. ఈ అనుకోవడాలు ముందేం జరుగునున్నదో ఊహించుకొని భయపడడాలన్నిటినీ మన జీవితాల నుండి ఏరి పారేసే ఒక వాక్యం ఉంది. ఆ వాక్యాన్ని చిన్న పిల్లలకుండే విశ్వాసం లాంటి విశ్వాసంతో స్వీకరించి దాన్ని అనుసరించి ప్రవర్తించాలి. అది హెబ్రీయులకు రాసిన పత్రిక 13 అధ్యాయము 5-6 వచనములు. మీకు కలిగిన వాటితో తృప్తి పొంది ఉండుడి. నిన్ను ఏమాత్రమును విడువను, నిన్ను ఎన్నడూనూ ఎడబాయను అని ఆయనే చెప్పాను కదా. కాబట్టి ప్రభు నాకు సహాయుడు, నేను భయపడను. నరమాత్రుడు నాకేమి చేయగలడు? ఆటంకపు నది దారికడ్డమైంది, లోతుగా వెడల్పుగా ప్రవహిస్తోంది. అడిగేస్తే మింగేసేలా చూస్తుంది. ఆశతో నిరీక్షణతో నవ్వుతూ పాడుతాను. రేపు రాబోయే కష్టం సంగతి రేపే చూస్తాను. చేతులారా దాన్ని ఈ రోజుకి అరువు తెచ్చుకోను. రేపు దాటవలసిన వంతెన ప్రమాదకరం. దాని కొయ్య పలకలు ఊగుతున్నాయి, దాని కమ్మీలు కదిలిపోతున్నాయి. రేపు దాటాల్సిన దాని గురించి ఈరోజు దిగులెందుకు? ఆశ, నిరీక్షణ, నిరంతరం స్తుతిగానం. రేపు రాబోయే దుఃఖం సంగతి రేపే చూస్తాను. ఈ రోజుకి అరువు తెచ్చుకోను. ఆకాశంలో ఎగిరే పక్షిరాజుకి నదులెలా దాటాలా అనే చింత ఉండదు. ఈ దిన ధ్యానము మనందరి ఆత్మీయ జీవితమునకు ఆశీర్వాదకరముగా ఉండునుగాక. ఆమేన్.